నీళ్ళ విషయాన్ని చూసుకుంటే ఇప్పుడు తెలంగాణ మెడ మీద ఒక కత్తి వేలాడుతూ ఉంది, కృష్ణా జలాల పంపిణీ వ్యవహారం. అటు పక్కన చూసుకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిండు, ఆ చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో కీలకంగా ఉన్నాడు. ఇటు పక్కన చూసుకుంటే చంద్రబాబు శిష్యుడు అధికారంలో ఉన్నాడు. మరి కృష్ణా జలాల పంపిణీ వ్యవహారం మన బీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్లో ఉన్నప్పుడు కేంద్రము క్యాబినెట్ ఒక డిసైడ్ చేసింది, ఒక అదేస్తామని చెప్పేసి. సో మరి ఇప్పుడు ఎలా జరగబోతా ఉంది? తెలంగాణ వాయిసే లేకుండా పోయింది పార్లమెంట్లో. ఈ నీటి పంపకాల విషయంలో మనకేమైనా అన్యాయం జరిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయా?
తప్పకుండా జరిగే ప్రమాదం ఉంది. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కృష్ణా జలాల పంపిణీ జరగకుండా ఆయన విజయవంతంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఆపగలిగిండు.
ఏది ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు కూడా ఎన్డీఏలో ఉన్నాడు.
అంతే కదా, అంతే కదా, ఉన్నాడు కదా.
అవును.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకు అటాచ్ అయిపోయిన తర్వాత అది కొనసాగింది. అంటే ఫైల్ పెండింగ్ పెట్టేసిండ్రు వాళ్ళు, తేల్చకుండా, ఎటు తేల్చకుండా.
పెండింగ్ పెట్టేసి తేల్చకుండా.
మనం అనేక రకాలుగా పోరాటం చేసినాం, లోపల బయట ప్రధానమంత్రిని పోయి దరఖాస్తు చేయడము, ట్రిబ్యునల్కి పోవడము, కేంద్ర జలవనరుల మంత్రితో పోవడం, అధికారులతో 190 పాటలు పడ్డాం. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కనాడు కూడా వాళ్ళు పట్టించుకోలే. వాళ్ళకి అది తమాషాలాగా అనిపించింది తప్ప అది ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజల యొక్క కష్టంలాగా వాళ్ళకి ఏనాడు తోచలే.
కనీసం వాళ్ళకి అర్థం కూడా కాకుండా.
ఆ సోయే లేదు, ఆ సోయే లేదు.
అవును. నీళ్ళ సోయి.
ఇప్పుడు ఆ రెండు పార్టీలు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసము ఎస్ రెండు రోజులు ఇటో అటో కృష్ణా జలాలను పంపిణీ చేయండి రెండు రాష్ట్రాల మధ్యలో మాట్లాడాలి కదా, చొరవ తీసుకోవాలి కదా, రెండు జాతీయ పార్టీలే కదా, రెండు ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజల్ని ఒప్పించే బాధ్యత తీసుకోవాలి కదా, ఆ మధ్యవర్తిత్వాన్ని చేయాలి కదా.
మాట్లాడు.
అట్లా కాదు ఇట్లా చేద్దాం కూర్చుందా చేద్దాం అనాలి కదా. జలవనరుల మంత్రి దగ్గర పిలిపించేదని ఏమీ లేదు, ఏం పట్టనట్లు. పార్లమెంట్లో మాట్లాడేది, సెంట్రల్ హాల్ మాట్లాడడం అంటే కనిపించేది, సెంట్రల్ హాల్కి వచ్చి బిర్యానీ తినేది వచ్చేది తప్ప తెలంగాణ మీద ఎప్పుడు మాట్లాడినండి?
అదే.
లేదు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుంది? అదే జరుగుతుంది. నీటి పంపిణీ జాప్యం చేయడం ఒకటి, కేంద్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి నదుల అనుసంధానం అనేటువంటిది అది వాళ్ళు యాక్టివ్గా తీసుకొని వస్తారు ఇప్పుడు.
ఓకే.
అంటే మనకు మిగులు నీళ్లు ఉండేటువంటి గోదావరి లాంటి నీళ్లు మనం కృష్ణా ప్రాంతానికి తరలించుకొని మనం ఆ ప్రతిపాదన పెట్టింటాం. అప్పుడు కేసీఆర్ పెట్టిన ప్రతిపాదన అదే, మనకు ఎక్సెస్ వాటర్ ఉంది, ఆ ఎక్సెస్ వాటర్ను డెఫిసిట్ వాటర్ ఉన్నటువంటి ఏరియాకి తీసుకొని పోయి ఇద్దరం బాగుపడదాం, రెండు రాష్ట్రాలు బాగుపడదాం అంటే వీళ్ళు 190 రాజకీయాలు చేశారు, ఓ ఎంతో చేశారని ఇది చేసిండ్రు.
అవును అవును. ఎక్సెస్ వాటర్ ఉంది, తీసుకుపోయి బాగుపడదామని కేసీఆర్ జగన్ కలిసి కూడా చర్చలు చేశారు. అవును.
కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మన నీళ్లను ఇంకో రాష్ట్రాన్ని తీసుకొని పోయి ఇంకో రాష్ట్ర అవసరాలను తీర్చాలి అనేటువంటి ప్రయత్నంలో వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని, కావేరీ సమస్యను తీర్చినట్లయితుంది తమిళనాడు కేరళ మధ్యలో, కర్ణాటక ఆ రాష్ట్రాల మధ్యలో తీర్చి అక్కడ రాజకీయంగా వాళ్ళు పాదుకొల్పుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం ఉంది.
అక్కడ రాజకీయ లబ్ధి పొందాలి. నీళ్ళు కావచ్చు. అవును అవును. కేరళ, కర్ణాటక. అవును.
ఆకలి ఉన్న ప్రజలు ఆకలి తీర్చాలని లేదు, రాజకీయం కోసం నీళ్ళని ఇంకో ప్రాంతానికి మలచాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన ఉంది. కాబట్టి దీంట్లో వాళ్ళు భాగస్వాములు అవుతారు, చంద్రబాబు నాయుడు కానీ ఆయన శిష్యుడు అనొద్దు అంటున్నాడు. మరి ఆయన గురువు అయిండో ఈ మధ్యకాలం నాకు తెలియదు.
ఈయన ఆయన గురువు అయిందా?
నన్ను ఎవడు చంద్రబాబు నాయుడు శిష్యుడు నన్ను అని ఎవడన్నా నన్ను అంటే ముడ్డు మీద అంత అన్నాడు.
అవును అవును అవును, ఇదే భాష మాట్లాడండి.
ఇదే భాష మాట్లాడండి.
అవును, మీరేమనలే, ఆయనే అన్నాడు అది.
కాబట్టి నేను అనను కూడా. ఇక వాళ్ళు గురు శిష్యులా నేను సహచరుండే అన్నాడు.
అవును,
నేనేమంటాడు, సహచరుడు కాదు ఆయన ఆరితేరిపోయిండు, గురువు అయింది ఇప్పుడు అంటున్నా.
గురువు అయిండు అని మీరు అంటారు.
ఇంకా కితాబే ఇస్తున్నా కదా, కిరీటం కొంచెం పెద్దదే పెడుతున్నా, నేను తగ్గిస్తలేను.
అంతే కదా, మంచిదే కదా. అవు,
అంటే ఇప్పుడు ఈయన గురువు ఎవరికి వెన్నుపోట పొడబోతాడు సార్?
ఆయన గురువై ఎన్టీఆర్కి పొడిచిండు, మరి ఈయన గురువై ఎవరికి పొడుస్తాడు?
మరి ఈయన ఎవరికి పొడవబోతున్నాడు?
చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది.
మనం టాపిక్ డైవర్ట్ అవుతుంది.
అందువల్ల వీళ్ళు తెలంగాణ ప్రయోజనానికి ఇక్కడ ఉండే రేవంత్ సర్కార్ కానీ, అదేవిధంగా దీనికి సహకరించేటువంటి మనసుతో చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు ఏం చేయరు. వాళ్ళకు అవసరమైన రాజకీయ అధికారిక ఇతరత్ర అంశాలలో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తారు తప్పిస్తే,
అంటే చేరుని ఎలా అంటారు? ఆయన మీ ప్రాంతం అంటే మీ పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ మా ప్రాంతానికి అన్యాయం చేయకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడును వ్యతిరేకించేటువంటి అవకాశం లేదా?
నేను ఒక మాట చెప్పను, ఒక మనిషికి నిజంగా కడుపులో ఆర్తి ఉంటే ప్రజల పట్ల ముఖ్యమంత్రి అయిన మరుసటి నాడు చేయాల్సినటువంటి పని ఏంది?
సార్, ప్రేమ ఉంటే
కీలకంగా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు ఏమో దాని మీద దృష్టి పెట్టాలి.
పెట్టాలి.
ఒకనాడు చర్చ జరిగింది ఇప్పటిదాకా, కాళేశ్వరం బాగాలేదు, కాళేశ్వరం టీములను తీసుకొని పోయి విజిట్ చేసి వచ్చి ఆ పగుళ్లను బ్లోఅప్ చేసి టీవీలలో చూపించి అదేదో క్లోజప్లు పెట్టి చూపించి, ఇదే కానీ కమిషన్ వేద్దామా, కేసీఆర్ను తిడదామా, లాగు కూడా కొడతానన్నా, మా తొండలు వేద్దామన్నా, గుడ్లు బిగుతానన్నా, దీని మీద జరిగింది తప్ప నిజంగా పాలమూరు గతంలో కంటే ఏమైనా అయిందా కాలేదా, అయితే ఎంత అయింది, ఇంకేనా నేను ఏం చేయాల్సి ఉంది, విమర్శలు పక్కకు పెట్టి ఇంకా నేను ఏం చేస్తే చెరగని ముద్ర పడుతుంది, దాని మీద దృష్టి పెట్టాలి కదా.
ఆయన కాళేశ్వరం బాగాలేదు, కరెంటు క్లోజప్లు పెట్టి అవును,
ఒక కొడంగల్ కోసం మాత్రం కొన్ని జీవోలు ఇచ్చుకున్నాడు, 3-4 వేల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులు, కాలువలో అవో ఇవో కాలేజో గీదో మన్నో దుమ్మో వేసుకుని మంచిగా సంతోషం చేసుకోండి, ఒక నియోజకవర్గంలో బాగుపడుతుంది కనీసం పనులు పూర్తి అయితే.
పెంచేయండి దాన్ని కూడా బాగుపడుతుంది. అవును అవును.
కానీ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి జలవనరులు అక్కడ ఇప్పుడు ఎన్ని అభివృద్ధి అయినాయి, ఏమి ఆటంకంగా ఉన్నాయి, ఏం బిల్స్ పెండింగ్ ఉన్నాయి, ఇంకా కొత్త వర్కులు ఏం చేయాలి, పెండింగ్ వర్కులు ఏం చేయాలి, దృష్టి పెట్టాలి కదా. మేము అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ తిట్టుకుంటూ కూర్చున్నామా?
అవును,
పెండింగ్ ప్రాజెక్టుల యొక్క స్థితిగతులు ఏంటి, ఎందుకు ఇట్లా ఉన్నాయి, అంతే.
సమయం వచ్చినప్పుడు మాట్లాడారు, విమర్శలు చేసిర్రు, పని చేసుకుంటూ పోయారు.
పని మాత్రం జరగాలనుకున్నాం, పని చేసినాం, ప్రజలకు ఫలితం ఇచ్చి చూపించినాం.
అవును అవును.
నేను ఇప్పుడు అదే చెప్తున్నాను, ప్రజలకు ఫలితం ఇచ్చి చూపించే పని చేయండి, మాటలు బంద్ చేయండి, అనవసరమైన మాటలు ఎందుకు? ఫలితం చూపిస్తే చరిత్రలో నిలిచిపోతారు.
ఇప్పుడు అప్పటికి అంటే 2014కి 2023 డిసెంబర్ నాటికి మీరు దిగిపోయిన నాటికి అప్పటి పాలమూరుకి ఇప్పటి పాలమూరుకి చెప్పండి అంటే వ్యత్యాసం ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు చెప్పిందే చెప్తాను, నేను చెప్పేది కాదు. కాంగ్రెస్ వాళ్ళు శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన రిపోర్ట్లో రాసిండ్రు, పాలమూరు లాంటి జిల్లాలో అత్యధికంగా సాగుయోగ్యమైనటువంటి భూమి ఉన్నటువంటి జిల్లాలో ఇన్ని లక్షల మంది వలసలు పోతున్నారు, జూరాల కింద కొద్దిపాటి ఆయకట్టు తప్ప మాకు అసలు కృష్ణానది నీళ్లు వాడుకోలేదు మేము, ఇవన్నీ రాశారు, వాళ్ళే రాశారు.
కాంగ్రెస్ వాళ్ళే.
వాళ్ళు కావాలంటే కాపీ తెప్పించి పంపిస్తా, వాళ్ళు ఏ సందర్భాల్లో ఏ రిప్రజెంటేటివ్ వాళ్ళతో ఉన్నాయో లేదో నేను రికార్డ్ చేసి పెట్టిన మొత్తం.
ఇప్పుడు మేము కాదు కాదు మొత్తం మేమే చేసినాము, మాతోనే వచ్చిందని వాళ్ళంటే కూడా నమ్మశక్యం కాదు కదా అది.
అవును అవును.
సో గొప్పతనం కోసం నేను మాట్లాడుతున్నా, వాళ్ళని తక్కువ చేయడానికి మాట్లాడాను. వాళ్ళ ప్రయత్నంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఆంధ్ర ప్రాజెక్టులతో సమాంతరంగా తెలంగాణలో కూడా చేపడతామన్న భావన కల్పించడానికి ప్రాజెక్టులు మొదలుపెట్టిండ్రు, మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చిండ్రు. కానీ వేగం అక్కడ జరిగింది, ఫలితాలు అక్కడ వచ్చినాయి. ఇక్కడ మందకోడి జరిగింది, ఫలితాలు రాలే.
రాలే.
ఇది జలయజ్ఞం ప్రాజెక్టులు. మొదలుపెట్టడమే ప్రాజెక్ట్ పూర్తి చేయడం కాదు కదా.
కాదు కదా, నీళ్లు పోపించి కాలువలు పంపిస్తే.
కాబట్టి మేము వచ్చిన తర్వాత ఏం చేసినామంటే నిధులు వెచ్చించి సాంకేతిక అంశాలను అధ్యయనం చేసి చిక్కుముళ్లను పీఠముళ్లను తీసేసి వేగంగా నీళ్ళు వచ్చే మార్గం చేసి సర్కారు వచ్చిన అంతా 7-8 మాసాలు ఏడాది లోపలనే నీళ్ళు ఇచ్చినాం, కేఎల్ఐ నీళ్లు.
అవును అవును అవును.
ఇంకా ఆ తర్వాత వరుస పెట్టి మిగతా నీళ్ళు ఇచ్చుకుంటూ వచ్చినాం. మేము దిగిపోయే లోపల పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి ట్రయల్ రన్ కూడా చేసి నీళ్లు చూపించినాం.
ట్రయల్ రన్ చేశారు. అవును.
ఒక 2 టీఎంసీల నీళ్లు ఫస్ట్ రిజర్వాయర్లో నింపే పెట్టేస్తాం. ఆ నింపిన నీళ్ళని వాడుకునే తెలివి కూడా లేదు వీళ్ళకి. మొన్న ఎండాకాలంలో రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి 2 టీఎంసీలు, అవి పక్క రిజర్వాయర్లకు పోసేస్తే అక్కడి నుంచి ఎండిపోతున్న పంటలకి పనికి వస్తాడేమో.
తాగునీళ్ళకు సాగు పొలాలకు పోవచ్చు. అవును.
ఓ 30-40 వేల ఎకరాలు 2 తళ్ళు ఇస్తే పండేది, ఎండగొట్టింది.